The I world తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల ఫ్రేమ్ కొంటే బ్లూ కట్ లెన్స్ ఫ్రీ, పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల ఫ్రేమ్ కొంటే ప్రోగ్రెసివ్ లెన్స్ ఫ్రీ మరియు ఫ్రీ ఐ చెకప్. మంచిర్యాల చౌరస్తా, చొప్పదండి రోడ్, కరీంనగర్.
దేశ రాజధానిలో దారుణ ఘటన చోటు చేసుకుంది. కల్కాజీ మందిర్ వద్ద సేవకుడు హత్య జరిగింది. ప్రసాదం పెట్టలేదని దుండగులు కొట్టి చంపారు. ఆ దాడి దృశ్యాలు కూడా భయపెడుతున్నాయి అందరినీ. మృతుడు యోగేంద్ర సింగ్ కూడా గుర్తించడం జరిగింది. ఆలయంలో పదిహేనేళ్లుగా సేవలు చేస్తున్నారు యోగేంద్ర సింగ్. నిందితులను కఠినంగా శిక్షించాలంటూ కూడా డిమాండ్ చేస్తున్నారు. పగల్లేదు, ప్రతీకారం లేదు, పాత కక్షలు అసలే లేవు. కానీ ఓ వ్యక్తి జీవితాన్ని నిమిషాల్లో ముగించేశారు. చిన్న గొడవ ప్రాణం తీసేలా చేసింది. దేశ రాజధానిలో జరిగిన ఘోరం తీవ్ర భయాందోళనకు గురి చేస్తోంది. ప్రసాదం కోసం జరిగిన వివాదంలో ఆలయ సిబ్బందిని కొందరు యువకులు కొట్టి చంపారు. ఉత్తరప్రదేశ్లోని హర్దై నివాసి అయిన ముప్పై ఐదేళ్ల యోగేంద్ర సింగ్ గత పద్నాలుగు నుండి పదిహేను సంవత్సరాలుగా కల్కాజీ ఆలయంలో సేవాదారుగా పనిచేస్తున్నాడు. శుక్రవారం రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల ప్రాంతంలో కొందరు యువకులు ఆలయానికి వచ్చి ప్రసాదం కోసం గొడవకు దిగారు. ఇది కాస్త తీవ్రమైన ఘర్షణకు దారితీసింది. దీంతో యోగేంద్ర సింగ్ పై దాడి చేశారు. కర్రలతో విచక్షణారహితంగా కొట్టారు. బాధితుణ్ణి వెంటనే ఎయిమ్స్ ట్రామా సెంటర్కి అయితే తరలించగా అక్కడ చికిత్స పొందుతూ కూడా ఆయన ప్రాణాలు కోల్పోయారు. సీసీ కెమెరాలు రికార్డైన ఆ దృశ్యాలు భయానకంగా ఉన్నాయి. వాటిని మీకు ప్రజెంట్ అయితే మేము చూపించలేకపోతున్నాం. నిందితుల్లో ఒకరైన అతుల్ పాండేను అక్కడికక్కడే అరెస్ట్ చేసి సంబంధిత చట్టాల కింద కేసునైతే నమోదు చేశారు అధికారులు. మిగిలిన నిందితులను గుర్తించి పట్టుకోవడానికి పోలీసులు అయితే ప్రస్తుతం ప్రయత్నిస్తున్నారు. వారిపై B N S section one nought three oblique one by three oblique five కింద కేసు నమోదు చేసినట్లుగా పోలీసులు చెప్తున్నారు. ఈ హత్యపై రాజకీయ దుమారం కూడా చెలరేగుతోంది. ఢిల్లీ మాజీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఢిల్లీలో ఎవరైనా సురక్షితంగా ఉన్నారా లేదా అని ఆయన బీజేపీ ప్రభుత్వాన్ని నేరుగా ప్రశ్నించారు. ఇది పూర్తి బీజేపీ ప్రభుత్వం శాంతి భద్రతల వైఫల్యమని కూడా ఆయన విమర్శించారు. ఢిల్లీలో ఎవరు సురక్షితంగా ఉన్నారో అని ఆయన ప్రశ్నిస్తూ కూడా ఈ సందర్భంగా ఆయన ట్వీట్ చేయడం జరిగింది. దేశ రాజధాని ఢిల్లీలో ఘోరం జరిగిందని కూడా మనం చెప్పుకోవచ్చు. ప్రసాద వివాదం కారణంగా ఒకరు హత్యకు గురయ్యారు. కొందరు వ్యక్తులు ఆలయ సేవకుణ్ణి అత్యంత దారుణంగా కర్రలతో కొట్టి చంపారు. ఇందుకు సంబంధించిన దృశ్యాలు కూడా సీసీటీవీలో సీసీటీవీలో రికార్డ్ అయ్యాయి. ప్రస్తుతం ఆ వీడియో మొత్తం కూడా వైరల్గా మారిందని చెప్పొచ్చు నెట్టింట. ప్రముఖ కల్కాజీ ఆలయానికి కొందరు వ్యక్తులు దర్శనానికి వచ్చారు. సందర్శన తరువాత ఆలయ సేవకుడు యోగేంద్ర సింగ్ ను ప్రసాదం అడిగారు. అడగనే ప్రసాదం అందజేశారు. మరింత ఇవ్వాలని డిమాండ్ చేశారు. అందుకు యోగేంద్ర సింగ్ నిరాకరించడం జరిగింది. దీంతో ఒక్కసారిగా ఆ యువకులు గొడవకు దిగడం జరిగింది. విచక్షణ మరిచిన ఆ గ్యాంగ్ కర్రలు తీసుకుని ఆలయ సేవకుడిపై దాడికి పాల్పడ్డారు. ఒక్కడిని చేసి మూకుమ్మడి దాడికి పాల్పడ్డారు. అక్కడికక్కడే యోగేంద్ర సింగ్ ప్రాణాలు కోల్పోయినట్లుగా కూడా సమాచారం. ఇందుకు సంబంధించిన దృశ్యాలు సీసీటీవీలో రికార్డ్ అయ్యాయి. బాధితుడు ఉత్తరప్రదేశ్లోని హర్దై జిల్లాలోని ఫతేపూర్ ప్రాంతానికి చెందిన యోగేంద్ర సింగ్గా పోలీసులు గుర్తించడం జరిగింది. ఈయన గత పద్నాలుగు నుంచి పదిహేను సంవత్సరాలుగా కల్కాజీ ఆలయంలో సేవాదారుగా కూడా పనిచేస్తున్నట్లుగా చెప్తున్నారు. భక్తులకు ఆచారాలు, నైవేద్యాల విషయంలో సహాయం చేస్తూ ఉంటారు ఈయన. కానీ కొందరు దుండగులు అకారణంగా కొట్టి చంపేశారు. పోలీసులు కేసు నమోదు చేసి నిందితుల కోసం అయితే గాలిస్తున్నారు. స్థానికులు బాధితుని ఆసుపత్రికి తీసుకెళ్లినా ప్రయోజనం లేకుండా పోయింది. అప్పటికే మరణించినట్లుగా కూడా వైద్యులు చెప్తున్నారు. తగిన బిఎన్ఎస్లోని సంబంధిత సెక్షన్ల కింద కూడా పోలీసులు ఇప్పటికే కేసులైతే నమోదు చేయడం జరిగింది.